Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు మంచి ప్లేస్ని అయితే చూపిస్తున్నానండి. అది కూడా ఎంతో history ఉన్నటువంటి ఒక హిస్టారికల్ ప్లేస్ని అయితే నేను విజిట్ చేశాను. ఇంతకుముందు చాలామంది దీనికి సంబంధించి వీడియోస్ అయితే మన యూట్యూబ్లో అయితే ఉన్నాయి. నేనైతే మరి యూట్యూబ్కి కొత్త, ఈ ప్లేస్కి కొత్త కాబట్టి నేను చూసిన వాటిల్ని మీకు చూపించకుండా అస్సలు ఉండలేను కదండి. అందువలన వీడియోని అయితే తీశాను. మీరు తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇది నేను 2:30 ఆ టైంలో నేను మంచి ఎండ టైంలో నేను వీడియోని అయితే తీశానండి. మరి నేను అంత ఎండలో కష్టపడినందుకు తప్పకుండా మీరు లైక్ చేయాలి కదా ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా దీని గురించిన వివరాలన్నీ కూడా మీరు తెలుసు. వైజాగ్ అంటేనే పచ్చదనానికి, అందమైన బీచ్లతో పాటు ఆశ్చర్యపరిచే ప్రదేశాలకి చిరునామా కదండి. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన అనేక ప్లేసెస్ వైజాగ్లో అయితే ఉన్నాయండి. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ప్రత్యేకత, దాంతోపాటు ఎంతో కొంత చరిత్రనైతే ఉందండి. ఒక్కసారి మనం ఆలోచిస్తే నేటి ఆధునిక ప్రపంచం నుంచి దాదాపుగా 2000 ఏళ్ల నాటి బౌద్ధ నాగరిక ప్రపంచంలోకి తీసుకువెళ్ళే ఒక అద్భుతమైన ప్రదేశం వైజాగ్ నుంచి భీమిలికి వెళ్ళే దారిలో అయితే మనకి తారసపడిద్దండి. అదే ప్రాచీన బౌద్ధ క్షేత్రమైనటువంటి totlakonda అండి. ఇక్కడ ప్రధాన ఆకర్షణ ఏంటి అంటే మహాస్తూపం అండి. దీంట్లో ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి నీళ్ళ తొట్టెలు అంటారండి. దీన్ని వచ్చేసరికి మహాస్తూపం అంటారండి. దీంట్లో ఏంటి అంటే బౌద్ధ గురువులు అనేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ యొక్క అవశేషాలు ఇందులో భద్రపరిచారని చెప్పి అక్కడ చెప్తున్నారండి. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అక్కడ మనకి గైడ్ అనేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మనకి చెప్తారండి. దీనికి వచ్చేసరికి 5 భాగాలుగా ఈ స్తూపాన్ని అయితే నిర్మించారని చెప్తున్నారండి. దాని తర్వాత చెప్పుకోదగ్గింది ఏదన్నా ఉంది అంటే మీరు ఇందాక చూశారు కదండి, తొట్లలే పెద్ద పెద్దగా కనిపించినాయి కదండి, ఆ నీటి తొట్టెలండి. అవి దాదాపుగా 11 ఉంటాయని చెప్పారండి. ఇవి చూస్తున్నారు కదండి, రౌండ్గా ఉన్నాయి. అవి వచ్చేసరికి ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు అవి నెరవేరితే అలా కట్టిస్తామని చెప్పి అనుకుంటారంటండి. అలా కట్టించినవే అవి. ఈ ప్లేస్ వచ్చేసరికి బుద్ధుని యొక్క పాదానికి సంబంధించినటువంటి ముద్రలు అనేవి ఇక్కడ దొరికినాయి అంటండి. అవి వచ్చేసరికి అంటే ఒక రాయిలాగా చెక్కుంటారండి, అది మ్యూజియంలో అయితే పెట్టారంటండి. ఇది వచ్చేసరికి ఆ ప్లేస్ని ఇలా ఒక ప్రధాన ఆకర్షణగా ఉండటం కోసం అని చెప్పి ఇలా చేసి ఇక్కడైతే పెట్టారండి. దీనికి సంబంధించిన ప్రతి ప్లేస్కి సంబంధించిన వివరాలు అనేవి అక్కడ చిన్న బోర్డు లాగా పెట్టి వచ్చే వాళ్ళకి ఈజీగా తెలుసుకోవటం కోసం అని చెప్పి అక్కడ ఉంచారండి. నేను ప్రతిదాన్ని కూడా క్యాప్చర్ చేశాను. ప్రతిదానికి సంబంధించిన వివరాలు కూడా మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో నేను దాన్ని కూడా వీడియోలు అయితే తీశానండి. చూస్తున్నారు కదా, బుద్ధ పాద వేదికలు అనేవి అవి ఆ ప్లేస్ అండి. రెండు కాళ్ళకి సంబంధించి ఒక్కొక్క ప్లేస్లో అదొకటి ఇదొకటి అనండి.
వెనక వాళ్ళు మీరు చూస్తున్నారు కదా, ఆ రౌండ్ అన్నీ కూడా వాళ్ళు అనుకున్న పని ఏదన్నా అయినట్లయితే అలా కట్టించి ఇచ్చేవాళ్ళంటండి అప్పట్లో. ఈ ప్లేస్ అంతటిని కూడా చూస్తున్నప్పుడు ఇంత history ఉందా ఈ బౌద్ధులకి సంబంధించి, మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ అన్నమాట అని ఉందండి. ప్రతి దానికి కూడా ఒక్కొక్క పేరైతే పెట్టారండి. గైడ్ అయితే ప్రతి పాయింట్ని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారండి. మనం ఏదైనా డౌట్ వచ్చి అడిగినా కూడా వివరంగా చెప్తున్నారు. ఇది వచ్చేసరికి వాళ్ళు ధ్యానం చేసుకునే ప్లేస్ అంటండి. ఎవరన్నా కనుక లోపల ధ్యానం చేసుకున్నట్లయితే అప్పట్లో అడవిల్లే ఉండేది కదా, ఏదన్నా మృగాలు అలాంటివి వచ్చినా, ఏదైనా పాములు భూములు అలాంటివి వచ్చినా వాళ్ళకి ఏ హాని కలగకుండా ఉండటం కోసం రెండు వైపులా కూడా కాపలాదారులు అనేవాళ్ళు ఉండేవాళ్ళంటండి. అంటే లోపల ధ్యానం చేసే అంతసేపు కూడా ఇటొకళ్ళు అటొకళ్ళు కాపలా కాసేవాళ్ళంట. అంటే లోపల ఉన్న వాళ్ళకి ఏ ప్రమాదము రాకోకుండా వీళ్ళు జాగ్రత్తగా చూసుకునేవాళ్ళంటండి. చూస్తున్నారు కదా, ఈ కట్టడాలన్నీ కూడా తో కాల్చినటువంటి ఇటుకలతో కట్టారండి. ప్రతి ఇందులో చూస్తున్నట్లు చిన్న ఇటుకలు కనిపించినాయి, కానీ నేను కమింగ్ అంటే ఈ వీడియోలోనే ఇంకొంచెం ముందుకు మీకు చూపిస్తానండి. ఒక్కొక్క రాయి వచ్చేసరికి చాలా పెద్దగా ఉందండి. మనం వాడే ఇటుక అనేది ఉంటుంది కదండి, ఆ ఇటుకతో 4 ఇటుకలు కలిపితే ఎంత ఉంటుందో ఒక్కొక్క ఇటుక అంత ఉందండి. అది కూడా నేను క్యాప్చర్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి వాళ్ళు ధ్యానం చేసుకునే ఒక ప్లేస్ అండి. నెక్స్ట్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకువెళ్తాను, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి అక్కడ శిష్యులు అనేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు రెస్ట్ తీసుకోవటానికి అంటే ధ్యానం చేసి వచ్చి ఏదైనా రెస్ట్ తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇలాంటి రూమ్స్ అనేవి చాలా ఉన్నాయండి. వాళ్ళు ఎవరు కేటాయించిన గదుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు అనుకుంటా అండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇద్దరు మనుషులు హ్యాపీగా ఉండొచ్చండి. అప్పట్లో ఇద్దరు ముగ్గురు కలిసి ఉండేవాళ్ళేమో, అంటే తినటం అదంతా కూడా అందరూ కలిసే ఉండేవాళ్ళు. పడుకోవటం వచ్చేసరికి ఇలా ఎవరి పోర్షన్లో వాళ్ళు ఉండేవాళ్ళు అనుకుంటండి. మరి మా పిల్లలైతే ఇట్లాంటి ప్లేసెస్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మా అమ్మాయి అయితే ఇదేంటి అదేంటి అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతానే ఉందండి. అసలే నేనే యూట్యూబ్ పుణ్యమా అని ఒక్కొక్క ప్లేసెస్ గురించి నేను తెలుసుకుంటూ మా అమ్మాయికి కూడా చెప్తున్నానండి. మరి రేపు తనకు కూడా ఇది చదువుకునేటప్పుడు హెల్ప్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా తీసుకెళ్ళి ప్రతి ప్లేస్ గురించి కూడా వివరిస్తున్నప్పుడు ఏదో 10 మాటలు చెప్పినప్పుడు ఒక్కొక్క మాటన్నా ఎక్కకపోతుందా అన్న ఉద్దేశంతో నేను చెప్తూ ఉన్నానండి. వాళ్ళు రెస్ట్ తీసుకునే ప్లేస్ వచ్చేసరికి విహారము అంటారంటండి. మీకు ఇందాక నేను చెప్పాను కదండి ఒక ఇటుక రాయి ఎంత ఉంది అనేది, అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. మనం వాడే ఇటుకని నాలుగు పక్క పక్కన పెడితే ఎంత ఉంటుందో ఆ ఒక్క ఇటుకే అంత ఉందండి. చాలా వెయిట్ కూడా ఉందండి.
మరి అంత వెయిట్ అప్పట్లో వాళ్ళు ఎలా క్యారీ చేసేవాళ్ళు, వాళ్ళు డిజైన్ చేసిన ఈ కట్టడాలన్నీ కూడా భలే అనిపించినాయండి. మంచి పనితనం ఉన్నవాళ్ళు ఇలా చక్కగా డిజైన్ చేసుంటారు అని అనిపించిందండి. నెక్స్ట్ ప్లేస్ని అంటే ఇందులో ఉన్న నెక్స్ట్ పార్ట్ని కూడా మీకు చూపిస్తాను. ప్రతిదానికి కూడా ఒక్కొక్క పేరు అనేది చక్కగా పెట్టారండి తెలుసుకోవటం కోసం అని చెప్పి. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ వచ్చేసరికి వాళ్ళు కుక్ చేసుకునే దగ్గర నుంచి వాళ్ళు గ్రాసరీస్ అవన్నీ కూడా స్టోర్ చేసుకునే ప్లేస్ వరకు అన్నీ కూడా చక్కగా పొందుపరిచారండి. అంటే అప్పట్లో వాళ్ళు ఈ కొండలు, కోనలు, వాగులు ఇవన్నీ దాటుకుని రావాలి కదండి. ఇప్పుడంటే మనకి రోడ్లు ఉన్నాయి, మనకి అందుబాటులో వెహికల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి వాటితో పాటు మనం ఈజీగా వచ్చేసేస్తున్నాం వాటిల్లో. కానీ అప్పట్లో వాళ్ళు ఇవంతా కూడా ఎలా నడిచేవాళ్ళ, ఎలా పైకి చేరుకునేవాళ్ళ అని ఆలోచిస్తే ఆశ్చర్యపడకుండా ఉండలేం కదండి. చూస్తున్నారు కదండి ఈ ప్లేస్ అంతా కూడా. ఒక ప్లేస్ వచ్చేసరికి కిచెన్ అని, స్టోరేజ్ రూమ్ అని, డైనింగ్ హాలు, ప్లస్ ఈ స్టోరేజ్ని వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అందించడానికి ఒక స్టోర్ కీపరు, ఇలా అప్పట్లో ఎవరి పనులు వాళ్ళు వంతులు వేసుకుని చేసుకునేవాళ్ళు అనుకుంటండి. అప్పట్లో అంత యూనిటీ ఉంది, కానీ ఈ రోజుల్లో ఆ మాత్రం యూనిటీ మనకుందా అని అనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా డైనింగ్ హాల్ అండి. చాలా పెద్దగా ఉందండి డైనింగ్ హాల్ కూడా. ఈ డైనింగ్ హాల్ చూడంగానే నాకు మల్లేశ్వరి సినిమాలో డైనింగ్ టేబుల్ కనిపిస్తుంది కదండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా, అదే గుర్తొచ్చిందండి. ఉపాతనశాల అని ఉంది కదండి, అది వచ్చేసరికి పాలీ భాష అంటండి. ఇది అప్పట్లో వాళ్ళు మాట్లాడుకునే లాంగ్వేజ్ అయ్యి ఉండొచ్చండి. ఇదంతా కూడా విహారాలని చెప్పి, చైత్య గృహాలు అని చెప్పి ఇట్లా ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా పాలీ భాష దాంట్లో నుంచి గ్రహించబడినాయి అంటండి. చూస్తున్నారు కదా, డైనింగ్ హాల్ అనేది మీకు ఎలా ఉంది, ఎంత పెద్దగా ఉంది అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ఈ డైనింగ్ రూమ్ని అయితే మీరు చూస్తే చక్కగా మధ్యలో రెండు అంటే చిన్న చిన్న గట్లుగా కాదండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక గట్టులాగా వేశారు కదండి. దాని మీద వాళ్ళ ప్లేట్స్, గ్లాసెస్ అట్లా ఏదైనా పెట్టుకుని చక్కగా కింద కూర్చుని తినే వాళ్ళు అనుకుంటండి. అందువలన రెండు వైపులా చూస్తున్నారు కదా, అటొకటి ఇటొకటి వేసేసి కూర్చుని పంక్తులుగా భోజనం చేసేవాళ్ళు అనుకుంటండి. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ కిచెన్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ ఒక షేప్ లాగానే కనిపిస్తుందండి. దీంట్లో షెల్ఫ్లని అట్లా ఏమీ లేదు, ఎందుకంటే ఇది త్రవ్వకాల్లో బయటపడింది కదండి. ఇది దీనికి సంబంధించి అడుగు భాగానికి అంతా కూడా వెళ్ళిపోయిందంటండి. ఇది తర్వాత మనకి ఇది ఒక చరిత్ర ఇక్కడ ఉన్నది అని చూపించాలి అంటే దాని ఆనవాళ్లను పోగొట్టుకోకూడదు కదండి. దానివలన ఈ ఆనవాళ్ళని పోగొట్టుకోకూడదు అన్న కారణంగా ఒక్కొక్క రాయి పేర్చుకుంటా మనకి ఈ స్టేజ్లోకి అయితే వీళ్ళు history సంబంధించిన వాళ్ళైతే తీసుకొచ్చారండి. ఇవి మీరు చూస్తున్న వచ్చేసరికి స్తంభాలుగా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి ఏంటా అని అనుకుంటున్నారా? ఇవి వచ్చేసరికి 64 స్తంభాలు అనేవి ఉన్నాయండి. ఈ 64 కూడా మనకున్నటువంటి 64 కళలకు ప్రతీకలని కొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది వచ్చేసరికి ఇది ఒక స్టేజ్ లాగా మధ్యలో కనబడుతుంది కదండి, ఇది వచ్చేసరికి సమాజ మందిరము అని అంటారంటండి. దీంట్లో లీడర్ అనేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏదైనా మెడిటేషన్కి సంబంధించి కానీ ఏదైనా జ్ఞానబోధ చేయాలి అన్నా అక్కడ మధ్యలో కూర్చుని చెప్తూ ఉన్నప్పుడు మరి చుట్టూతా అందరూ కూర్చుంటారు కదండి. అలాంటప్పుడు వాళ్ళకి పైన ఒక పాకలాగా ఉపయోగపడాలి అంటే ఈ స్తంభాలు అనేవి సపోర్ట్గా ఉండేవి అని ఈ స్తంభాలకు తాళ్ళు అవి కట్టి ఒక పాకలాగా చేసుకుని వాళ్ళు ధ్యానం చేసుకునే వాళ్ళని, ఆ లీడర్ చెప్పే బోధని వినేవాళ్ళని మరి కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మనకి ఇట్లాంటివన్నీ చూస్తున్నప్పుడు చరిత్ర గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ మరి ఎక్కువైతే అవుతుందండి. ఇక్కడున్న ప్రతి కట్టడానికి కూడా ప్రాముఖ్యత అనేది ఉందండి. అది ఎందుకు ఉపయోగిస్తారు ఏంటి అనేది ప్రతి దానికి కూడా ఒక బోర్డు పెట్టి దానికి సంబంధించిన వివరాలు అయితే అక్కడ రాసి ఉంచారండి. మీరు చూస్తున్నారు కదా, ఒక 3 కుండల షేపులో కనిపిస్తున్నాయి కదండి. ఇవి రాతితో అప్పట్లో వాళ్ళు చెక్కి వాటర్ ఫిల్ చేసేసి అట్టు పెట్టుకునే వాళ్ళు అంటండి. అంతేకాకుండా పక్కన మీరు చూపిస్తాను వీడియోలోనే, ఒక చిన్న చిన్న గోతుల్లాగా తవ్వుకుని చక్కగా స్టెప్స్ కూడా దాంట్లో ఉన్నాయండి. వాళ్ళు వాటిల్లో వాటర్ అవి పెట్టుకునే వాళ్ళు అంటండి, స్టోరేజ్ పర్పస్గా ఏదైనా వంటల్లోకి వాడడానికైనా, స్నానానికి, బట్టలకి ఇట్లా ఆ నీళ్ళనైతే యూస్ చేసుకునే వాళ్ళంటండి. తర్వాత బౌద్ధులు ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వలస వెళ్ళిపోయిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి గొర్రెల కాపరులు గొర్రెలు కాసుకుంటూ పైకొచ్చి చూసినప్పుడు తొట్టెలు, తొట్టెల్లో నీళ్లు ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు కిందకి వెళ్ళి మా ఒకరికొకరు చెప్పుకుంటారు కదండి. అలా చెప్పినప్పుడు ఈ ప్లేస్ని ఐడెంట్ చేయడానికి తొట్టెల్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి తొట్లుగాను, ఇది కొండ మీద ఉంది కాబట్టి కొండ అని రెండూ కలిపి totlakondaగా దీనికి పేరైతే వచ్చిందంటండి. దీనికి అసలు పేరు వచ్చేసరికి సేనగిరి అని అంటారంటండి. సేనగిరి అంటే ఎందుకు అంటే సేన అంటే మరి ఈగల్ అని చెప్తున్నారండి. ఇది ఎందుకు ఈగల్ అని అంటారంటే డ్రోన్లో కనుక మనం చూసినట్లయితే ఈ పైనుంచి ఈ ప్లేస్ అంతా కూడా ఒక ఈగల్ షేప్ లాగా కనిపిస్తుందంటండి. అందువలన దీన్ని సేనగిరి అని పిలిచేవాళ్ళంట. తర్వాత వచ్చేసరికి ఇదంతా కూడా ఒక beachview అండి. ఇక్కడ ఈ బౌద్ధులు అనేవాళ్ళు రవాణా కోసం అంటే బోట్లు అవి వేసుకుని లంగరు ఈ ప్లేస్లో వదిలిపెట్టి ఏదైతే మనం ఇందాక చూపించా కదండి మహాస్తూపం, ఆ ప్లేస్కి వెళ్ళాలి అంటే ఈ ప్లేస్ని అయితే యూస్ చేసుకునేవాళ్ళు. చారిత్రాత్మక ప్రదేశాన్ని, ఆహ్లాదపరిచే beachviewని ఒకేసారి చూస్తూ సేద తీరాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లేస్ బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చండి. అంతేకాకుండా లంచ్ అది తెచ్చేసుకుని ఫ్యామిలీతో కొంత క్వాలిటీ సమయాన్ని అయితే ఇక్కడ గడపొచ్చండి. కాబట్టి ఈ ప్లేస్ని ఎవరైనా విజిట్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా రావాలి అని అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్లయితే షేర్ అయితే చేయండి, లైక్ చేసి మీ ఎంకరేజ్మెంట్ని నాకైతే ఇవ్వండి. అంతేకాకుండా ఈ వీడియోస్ నేను చెప్పే విధానం కానీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజుకి ఇది వీడియో. రేపు మరో చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.